హలో నమస్తే, అందరు బాగున్నారా? ఫైనల్లీ వెకేషన్ బ్లాగ్స్ అయితే అయిపోయాయండి. మేము మొత్తానికి 7 డేస్ కర్ణాటక వెకేషన్ ముగించుకొని ఆదోనికైతే వచ్చాము. అండ్ ఇంకా మాకు 4 డేస్ మాత్రమే ఉంది మేము కెనడా ట్రావెల్ చేయడానికి. నేను ముందే చెప్పాను కదా, ఇది చాలా షార్ట్ ట్రిప్, జస్ట్ 4.5 వీక్స్ మాత్రమే ఉన్నాము అని చెప్పేసి. అండ్ ఈ 4 డేస్లోనే చాలా ప్లాన్ చేసుకున్నాము. ఒకటి ఒడిబియ్యం ఉంది, ఇంకా తిరుపతి వెళ్ళాలి, తర్వాత ఇంట్లో సత్యనారాయణ వ్రతం ఉంది, తర్వాత మా ట్రావెల్ ఉంది. మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత హెక్టిక్గా నడిచిందో స్కెడ్యూల్ అయితే. మా ఫేస్లు అయితే ఫుల్ టయర్డ్ అండ్ ట్యాన్ అయిపోయాయి. కానీ ఇంకా మాకేమున్నా కానీ ఈ 4 డేసే అన్నీ ఎలాగైనా కానీ కంప్లీట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కటి మ్యాండేటరీ, ఏ అకేషన్ స్కిప్ చేయలేము.
అవుతుంది, మూడైతుంది, పిలిచపోరంగా ఇక్కడ పక్కన మామయ్య అడుగురా, హిందీ వస్తుంది కదా అది మాట్లాడుదాం. ఎందుకున్నారు మీరు ముందర కూర్చుండేదే?
నిద్రపోతున్నా ఊరికే.
వాడు పాపం మబ్బులో ఈడు చూస్తాడు, వాడు చూస్తాడు, కితనే టైం అవుతాయి భయ్ అంటాడు వాడు. వాడు పోవాలో వద్దా అంటాడు. వాడు ఇంత దూరం ఉందని వాడనే చెప్పచ్చా లేదు, పోవాలో వద్దా సార్, దూరం ఉంది సార్, ఈడే సార్ అంటాడు వాడు. ఈ డ్రైవర్ గాడు అంటాడు, పుచ్చి పుచ్చికే వాడు. వాడు ఇంత దూరం ఉందని కూడా అడగడు వాడు.
సాయంత్రం 5 వరకు మనకు చెప్పినట్టు గైడ్
నువ్వు మాట్లాడే రైట్స్ ఇప్పుడు ఇందాక చెప్పినట్టు అది కూడా అట్లనే అయ్యింది.
కాదే.
నాకైతే నువ్వు అనిపించి
కాదు, నీ బావ బాధ చెప్పుకొని పాపం.
సాయంత్రం 5 వరకు టైం చెప్పినప్పటికీ 2 అవుతుంది. వీడు ఇప్పుడు ఇది తీసుకుపోవడానికి ఎంతసేపు పడుతుందో తెలియదు. ఇది దాటిన తర్వాత మరి వాడు 5 5 ఎక్కడ తీసి పెడితే ఏం చేయాలి?
7 కిలోమీటర్లు ఉండగా మీకు బింగిరేగింది బావా.
నేను అట్లా కూడా అడగలేదు,
అది కూడా కాదు,
అంతకుముందు గంట సేపు కూర్చున్నా, లాస్ట్ 5 నిమిషాలకు వచ్చింది బెటర్.
ఎంత చెప్పు ఇంకా.
వాడు అక్కడికి ఏం చెప్తున్నాడంటే అది కొన్ని ఏళ్ళ కిందిది
నేను అట్లా కూడా అడగలేదబ్బా.
టెంపుల్
డచ్ వాళ్ళు రాజులందరూ వచ్చి అన్ని పగలగొట్టినారు, దాన్ని పగలగొట్టే చేతకాలే, అంత పవర్ఫుల్ అని చెప్తున్నాడు.
అది ఎప్పుడు చెప్పాడు చెప్పా? వాడు చర్చి దగ్గరికి వచ్చా చెప్పాడు.
అంత లోపల వీళ్ళు ఎంతసేపు పోతారా ఈయన ఏమో ఈయనేమో డ్రైవింగ్ చేస్తాడు, కూర్చున్నప్పటి నుంచి ఈయన మేల్కొని చూస్తాడు రోడ్డు గుంతలు అన్నట్టు పండుకున్నాడు వెనక ఆరేసుకొని పండుకోవచ్చు కదా.
అది వాడు చర్చి దగ్గరికి వచ్చా చెప్పాడు ఆ సీన్ అంతా. నేను నిద్రపోలేదు సాయి.
ఇంకా ఇట్లా వండుకున్నాడు, ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నాడు,
బావకున్నట్టుండి మూడు వచ్చింది,
పండుకున్నాడు. ఇంకా
ఉన్నట్టుండి మూడు వచ్చింది.
ఏం చేయాలి మళ్ళీ ఏమో మసాజ్ అంట
హైలైట్ తెలుసా, పండుకున్న చక్రి గారు లేపు మరి తిట్టాడు.
వాడు.
వాడు నిద్రపోయినాడు బాబు, వాడు మనం పడుకుంటే వాడు పడుకున్నాడు.
అన్న వాడు వెనక అన్న వెనక తిరుగుతాడు, అన్న నేను ఇంటి ఏమేం రాడు కదన్న అంటాడు.
ఇవన్నీ గోవా బస్సులో జరిగిన స్టోరీస్ అండి. చాలా ఫన్నీగా అయిపోయింది మాకైతే, చాలా చాలా ఎంజాయ్ చేసాం వెకేషన్ అయితే. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఒక చిన్న కుక్కపిల్ల, మా యాగ్నికి పెట్స్ అంటే ఎంత ఇష్టమో, ఎస్పెషల్లీ కుక్కపిల్లలు. సో అక్కడ ఒక చిన్న కుక్కపిల్ల పుట్టింది అని చెప్పేసి ఇది దానికి బిస్కెట్స్, ఇంకా బిస్కెట్స్ అయితే రోజు వేస్తూ ఉంటాడు. మీకు గుర్తున్నట్టయితే లాస్ట్ టైం వెకేషన్లో కూడా అభి యాగ్నికి ఇద్దరు కుక్కపిల్లతో ఆడుకునే వీడియోస్ ఉంటాయి. సో ఇక్కడ కూడా ఇంకో కుక్కపిల్ల పుట్టిందని చెప్పేసి దానికి వీళ్ళ ముగ్గురు కలిసి బిస్కెట్స్ అవి వేయడానికి వచ్చారు, ఇంటి దగ్గరనే పుట్టిందని తెలిసి.
అక్క నాకు ఒకటి. మనం హలో హలో
టామీ, దీని పేరు టామీ, టానీ,
దీని పేరు దీని పేరు జాకీ.
ట్వింకీ.
జాకీ.
తినిందా? తింటుందా?
తింటుంది. చిన్న కుక్క పిల్ల, చిన్న కుక్క పిల్ల, కుక్క
ఇవి ఇవి దీనికి వేసేద్దాం.
అవును,
పిల్ల.
ఇంకా లేవు పో.
రెండు రెండు రెండు
యాగ్ని
కుక్క పిల్ల డానీ.
డే తినేసిందా? ఎక్కడ పడే ఉన్నా దీన్ని?
అక్కడ పడేసేదాన్ని.
నేను ఇస్తా లెక్క ఇయ్యను.
ఇండియాలో అయితే ఇలా ఫ్రెష్గా షుగర్ కేన్ జ్యూస్ దొరుకుతుంది. ఇక్కడ ఎక్కడ దొరుకుతుందో నాకు తెలియదు కెనడాలో. అందుకే ఇక్కడ మాత్రం మిస్ కాకూడదని చెప్పేసి ఎప్పుడు వీలైతే అప్పుడు బయటకు వచ్చి షుగర్ కేన్ జ్యూస్ తాగడం కూడా నా ఫేవరెట్ మెమరీ ఇండియాలో ఉన్నప్పుడైతే. అండ్ తర్వాత ఇక్కడ అందరం కలిసి బయటికి వెళ్ళి ఇంటి దగ్గరనే మసాలా పూరి దొరికితే అది తిందామని వెళ్తున్నాము.
ఇష్టమే కానీ ఇష్టం లేదు కదా. చిన్న పడుకుంటుంది,
పడుకుంటుంది. ఏం చేయాలి?
తీసుకుని ఎక్కడ పెడతాం? అది పడుకుంటుంది.
ఎక్కడ పెట్టేది అక్కడే పెట్టాలా, అదే పోతుంది.
సరే అదే పోతుంది ఎక్కడికి కావాలంటే.
అంతే.
వాళ్ళ అమ్మ
వాళ్ళు వస్తే పాలు పెట్టేది పంపించాను.
ఇక్కడే ఉండిపోతుంది, ఇక్కడే ఉండిపోదు కదా.
వాళ్ళ అమ్మ కోసం గుంత చేసినాం అక్కడ అన్ని, అక్కడ అక్కడ పడుకోలేదు వాళ్ళ అమ్మ దాంట్లో. అంటే
ఇదేనా వాళ్ళమ్మ?
కాదు,
వీళ్ళు ఏం చేస్తారో మళ్ళీ అని భయపడి.
కాకుండా జనరల్గా ఉండవు ఇవి. తల్లి ఉండదు, పిల్లలు ఉండవు, రెండు ఉండవు.
కానీ అది చూస్తుంటే వాళ్ళ అమ్మలాగా లేదు మా.
హలో క్యూటీ, అమ్మని రమ్మని పోయి యాజ్ఞిక్, అమ్మని పిలుచుకొని పోదాం.
దాన్ని చూస్తుంటే ఇది అమ్మలాగా లేదు.
అమ్మొద్దా?
చాలా బాగుంది.
అమ్మని కాదన్నా, అమ్మన్ మసాలా పూరి తినొద్దాము.
కుక్కల అమ్మ కాదు.
అమ్మా అమ్మా మసాలా పూరి తినేద్దాం రా.
ఊరంతా తినిపించేటట్టు చెప్తామేమ్రా?
నానమ్మకి వినిపించింది. వాళ్ళ అమ్మ వెళ్ళిపోయింది.
వాళ్ళమ్మ కూడా పోయింది.
ఏం పెద్దమ్మ black తీస్తున్నావు?
It looks so cute. Oh my god.
Picture తీసుకోవచ్చా?
నా దగ్గర ఫోన్ లేదు. అమ్మ పిక్చర్ అంటే తీస్తావా?
బ్లాక్ తీస్తున్నావా? అమ్మ దాని పిక్చర్
బ్లాకా
అదే వచ్చింది.
నేను తెచ్చలే అమ్మ, నేను తేలేదమ్మా. మేము ఊరికే తెచ్చుకొని అక్కడ పంపించేస్తుంటే అదే వచ్చి ఇక్కడ పడుకుంటుంది. మేమేం చేయాలా? అంతే. దానికి కూడా
కార్ దగ్గర పెట్టు.
అక్కడే పెట్టు, అక్కడే పెట్టు. అదే వాడుకుంటుంది.
చేయి కడుక్కో. వాళ్ళమ్మేది?
పెట్టినావా?
ఇంకా పా, నువ్వు పద, నువ్వు పద నాన్న, అదే చూసుకుంటుంది ఇంకా.
పో
పో రాని రాని.
పద పద పద.
అది మన పెట్టినారు,
ఈ గోడౌన్లో పెట్టాను
బాగుంది.
కదా, అవి
ఫోటో తీసుకున్నాను.
ట్రాన్స్పోర్ట్ చేసింటారు. ఇక్కడి నుంచి డిస్పాచ్ చేస్తారు. ఇక్కడ ఓపెనింగ్.
మేము వచ్చే ముందు వినాయక చవితి ఇంకా రాలేదు కదా, అప్పుడు ఇంటి దగ్గరే, మా ఇంటి దగ్గరలోనే వినాయకులు పెట్టారనమాట. వాటికి గోడౌన్ లాగా ఉంది, వాటికి పెయింటింగ్ చేస్తారు ఆ విగ్రహాలకి. సో అవి బయట పెడితే ఎంత భలే ఉన్నాయి అసలు. పిక్చర్స్ తీసుకుందాం అనుకున్నాం కానీ మర్చిపోయాము. అండ్ ఇది ఇంకా ఆ రోజు నైట్, నెక్స్ట్ డే మార్నింగే మేము తాడిపత్రికి వచ్చాము. ఎందుకంటే ఇంకా వడిబియ్యం పెట్టించుకోవాలి అని చెప్పేసి ఇంకా ఒక్కరోజే ఉనింది. అందుకోసమని ఇంటికి రాగానే మా ఇంటి దగ్గరనే మొక్కలు, ఇంకా మొక్కలు మేము వెళ్ళడమా, వాళ్ళు వచ్చినప్పుడు సందులో వచ్చినప్పుడు ఇంటి దగ్గర ఆగడమా, ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. మా అమ్మ ఎక్కువ కనకాంబరాలు తీసుకుంటూ ఉంటుందన్నమాట. సో ఇలా ఆటోలో పెట్టుకొని వస్తారు. ఏమైనా మొక్కలు కావాలి అని మనం స్పెషల్గా చెప్పినా కూడా తీసుకొని వస్తారు. కనకాంబరాలు ఉంటే అమ్మ తీసుకుంటుంది డెఫినెట్లీ. అండ్ అలానే ఇంటి దగ్గరికి ఇది బొంబాయి మిఠాయి వచ్చింది. ఇది నేను స్టోరీలో పెడితే చాలామంది తినొద్దండి, అది ఇండియాలో బ్యాన్ చేశారు అది అని చెప్పారు. బట్ అది నాకు తెలియక నేను తీసుకున్నానండి. ఇది ఒక్కటే ఇంకా ఫస్ట్ అండ్ లాస్ట్ అయిపోయింది, ఇంకా తినలేదు. అండ్ ఆ తర్వాత అత్త రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం కోసమని శారీస్ తీసుకురమ్మని చెప్పారు. తాడిపత్రి నుంచి నేను వచ్చేటప్పుడు వ్రతం కోసం వస్తారు కదా, అప్పుడు ఇద్దామని చెప్పేసి. అందుకని అమ్మని పిలుచుకొని, అమ్మను పండుని పిలుచుకొని షాప్కి వెళ్తున్నాను. ఇక్కడ లలిత షోరూమ్ అని ఒకటి ఉంటుంది. సో అక్కడ ఈ శారీస్ కనిపిస్తే తీసుకుంటున్నాను అనమాట. ఏవి బాగున్నాయి చూసి, భలే ఉన్నాయి కలెక్షన్ అయితే. కొన్ని కాటన్ శారీస్ చూస్తున్నాము, మామూలు శారీస్ కాదు, పెద్దవాళ్ళకి ఇద్దాము అని చెప్పేసి కాటన్ శారీస్ కోసం అని చూస్తున్నాము. ఈసారి నిజానికి చాలా తక్కువ షాపింగ్ అయితే చేసాము. విండో షాపింగ్ కూడా చేయలేదు అసలు, షాప్స్కే ఎక్కువ వెళ్ళలేదు, అంత టైం లేదు కదా, ఎక్కువ ఇంట్లో కూర్చొని రిలాక్స్ అవ్వడానికే సరిపోయింది. ఇంకా శారీ షాపింగ్ ఏం చేస్తాం. ఈ శారీస్ అయితే తీసుకున్నాము. మొత్తానికి ఇవి నాకు కూడా భలే నచ్చాయి అసలు. నాకు ఇప్పుడు అనిపిస్తుంది అరే నేను కూడా ఇంకొకటి తీసుకుంటే బాగుండే అని చెప్పేసి. తర్వాత కొన్ని పిక్చర్స్ చూసాను, ఇంట్లో ఓల్డ్ పిక్చర్స్ అవి ఉంటే. నేను వీడియో తీసుకోవడం మర్చిపోయాను, కానీ పిక్చర్స్ అన్నీ ఫోన్లో తీసుకున్నాను. ఆ తర్వాత వడిబియ్యం కోసం ఏవో సామాన్లు కావాలి అంటే బయటికి వెళ్తున్నాము. బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా <laughs> చేసేది ఏంటి అంటే టీ. ఇంకా ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అండి తాడిపత్రిలో ప్రస్తుతానికి. ఈసారికి మాత్రం టీ. అసలు ఇదివరకైతే ఇలా టీ షాప్స్కి అలా ఎప్పుడూ వచ్చేదాన్నే కాదు. ఈసారి చాలా ఎక్కువ టీ షాప్స్ కూడా వచ్చాయిలేండి. మనం అంటే నేను ఎప్పుడు ఇంతగా అబ్జర్వ్ చేయలేదు. ఈసారి మాత్రం ఇన్ని టీ షాప్స్ ఉన్నాయా అని నాకే ఆశ్చర్యం వేసింది. ఆ తర్వాత ట్విల్స్ క్లాత్ షోరూమ్ ఉంటే అక్కడికి వచ్చాము. అక్కడ డ్రెస్సెస్ తీసుకున్నాము. ఇది జెంట్స్ షోరూమ్ అనమాట. మా ఆయనకి ఇక్కడే అవుట్ఫిట్స్ తీసుకుందామని చెప్పేసి మా అన్నయ్య బర్త్డే కూడా ఇక్కడే తీసుకున్నాం. ఆ తర్వాత ఫ్యాన్సీ స్టోర్కి వచ్చి హెయిర్ క్లిప్స్ అవి తీసుకున్నాము. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తానండి. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చేటైతే లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో కూడా త్వరగా పెట్టేస్తాను. Thank you so much for watching. Have a good day. Bye.